డికే అరుణమ్మ మన పాలమూరు ఎంపీ గారి మీద దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి గారు అనవసరమైనటువంటి అవాకులు చెవాకులు చిల్లర మాటలు మాట్లాడుతున్నటువంటి పరిస్థితులలో జరిగినటువంటి పరిస్థితులు పత్రికా మిత్రుల ద్వారా ప్రజలకు అందరూ కూడా తెలియాలనే ఉద్దేశంతోనే ఇవాళ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. జీనగరాలలో అంగన్వాడీ కేంద్రం ఫౌండేషన్ కార్యక్రమానికి, ఇతరత్ర నియోజకవర్గంలో డెవలప్మెంట్ కార్యక్రమాలకు ప్రోటోకాల్ పాటించకుండా కేంద్రం నుంచి వచ్చినటువంటి ఎన్ఆర్ఈజిఎస్ నిధులను మరి ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి పనులలో మరి ఎంపీ గారికి సమాచారం ఇవ్వకుండా కార్యక్రమాలు చేయడం, అధికారుల్ని ఎక్కడ కూడా ఎంపీ గారికి సమాచారం ఇవ్వకుండా చేయడం, ఈ విధమైనటువంటి కార్యక్రమాలు చేస్తుంటే మొన్న మదనాపురం మండలంలో అజ్జకొల్లు గ్రామంలో ఎన్ఆర్ఈజిఎస్ నిధుల నుండి మరి ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ కూడా సీసీ రోడ్లకు సంబంధించినటువంటి 30 లక్షల పనులను ప్రారంభించడం జరిగింది. దానిలో భాగంగా ఇవాళ కేంద్రం నుంచి వచ్చేటటువంటి నిధులు ప్రజలకు మరి ఏవైతే పనులు జరుగుతూ ఉన్నాయో వాటిలో ప్రోటోకాల్లో భాగంగా ఎంపీని కూడా మనము ఇన్వైట్ చేసి అక్కడ పనులను ప్రారంభిస్తే ఆ గ్రామంలో కానీ ఆ చుట్టుపక్కల ప్రాంతంలో కానీ ఏవైనా సమస్యలు ఉంటే ఎంపీ గారి దృష్టికి తీసుకుపోయి మరిన్ని మరి పనులు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా కాకుండా అమృత పథకం ద్వారా వచ్చినటువంటి 15 కోట్లకు సంబంధించినటువంటి నీటి పథకానికి సంబంధించినటువంటి కొత్తకోటలో ప్రారంభం చేయాల్సింది ఉండగా ఆ కార్యక్రమాన్ని చేయకుండా, టైం ఇవ్వకుండా, భూత్పూర్లో అదేవిధంగా అమృత్ పథకం ద్వారా వచ్చినటువంటి కార్యక్రమానికి టైం ఇవ్వకుండా ముఖం చాటేసి ప్రారంభించకుండా ఉంటే అరుణమ్మ గారు మరి ఈ విధంగా కేంద్రం నుంచి వచ్చినటువంటి నిధులను ఉపయోగించుకోకుండా టైం కాలయాపన చేసి ప్రజలకు మరి పనులు కాకుండా చేస్తున్నటువంటి ఎమ్మెల్యేను కేంద్రం నుంచి నిధులు వచ్చినవి వాటిని మరి ఉపయోగించుకోనందుకు ఆమె ఏమన్నదంటే సొమ్మొకరిది సోకొకరిది అనే మాట మాట్లాడింది. మరి కేంద్రం నుంచి వచ్చినటువంటి నిధులకు సంబంధించినటువంటి వాటిలో మరి ఈ ప్రాంత ప్రజలు ఓటేస్తే గెలిచినటువంటి అరుణమ్మకు మరి ప్రోటోకాల్లో వారికి సమాచారం ఇవ్వాల్సిందా లేదా అనేది ఒకసారి ప్రజలు ఆలోచన చేయాలి. దీనిలో భాగంగానే మాట్లాడితే నిన్న GMR press meet పెట్టి నా నియోజకవర్గం అని మాట్లాడుతున్నారు. నా నియోజకవర్గం అననీకే ఇది ప్రజలది, ప్రజాస్వామ్యంలో ఉన్నవా లేకుంటే ఎక్కడన్నా వేరే దేశంలో ఉన్నవా అనేది ఒకసారి ఆలోచన చేసుకో. నీకు నిజంగా పదవి దొరికినందుకు ఎట్లా ఉందంటే నీ పరిస్థితి కోతికి కొబ్బరి చిప్ప దొరికితే ఏ విధంగా ప్రవర్తిస్తున్నావు నువ్వు ఆ విధంగా ప్రవర్తిస్తున్నావు. ఒక అడ్వకేట్గా హైదరాబాద్లో పనిచేసుకుంటుంటే తీసుకొచ్చినటువంటి రాజకీయాల్లోకి తీసుకొచ్చింది నేను. ఒకసారి నీ వెనుక చూసుకో. పిచ్చి పనులు పిచ్చి మాటలు మాట్లాడి ఈ విధంగా అరుణమ్మ మీద మాట్లాడడం సరికాదు. ఎందుకంటే 3 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి మంత్రిగా, ఒకసారి ఎంపీగా ప్రజల చేత ఎన్నుకోబడి ప్రజలకు, ఈ ప్రాంత ప్రజలకు సేవ చేస్తున్నటువంటి అరుణమ్మ గారిని ఈ చిల్లర మాటలు మాట్లాడడం సరికాదని చెప్పి ఈ సందర్భంగా మీడియా మిత్రుల ద్వారా, ప్రజల ద్వారా నిన్ను అడుగుతా ఉన్నాం. నీ బుద్ధి ఎక్కడ పోతుందో ఒకసారి చూసుకో.
ఒక ఎమ్మెల్యే అయినాక నువ్వు ఒక జిల్లా ప్రెసిడెంట్ ఎమ్మెల్యేగా ఉన్నావు, నీ యొక్క విధి విధానం మారాలి, ఇంకా డెవలప్ కావాలి, కానీ ఇంకా చిల్లరగా దిగజారిపోతూ ఉంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా నిన్ను చేసేటటువంటి పరిస్థితులు ఇలా చీదరించుకుంటున్నారు ఎక్కడ చూసినా కూడా. మొన్నటికి మొన్న ఆలా వెంకటేశ్వర రెడ్డి మరి నీ మీద నువ్వు చేస్తున్నటువంటి పిచ్చి ప్రేలాపనల మీద ఆయన మాట్లాడిన గఫ్లత్ ఎమ్మెల్యే అని. మేము ఇంకా సమయం ఇచ్చి సరే కాన్స్టిట్యున్సీ డెవలప్ కానీ కొత్తగా గెలిచినటువంటి ఎమ్మెల్యేకి సమయం ఇవ్వాలని చెప్పి మేము ఇస్తా ఉన్నాం. కానీ నువ్వు చేస్తున్నటువంటి పెద్ద అభివృద్ధి ఏముంది? సన్న బియ్యము మరి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది, మేము ఇస్తున్నాం. సన్న బియ్యంకి నీవు ప్రోగ్రాం తీసుకున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి రూపాయి కూడా కేంద్ర ప్రభుత్వమే భరిస్తుంది అనేది ప్రజలందరికీ కూడా తెలుసు. నీవేందో నీ ఇంట్లోకి వెళ్ళి ఇచ్చినట్లు నవోదయ కాలేజీకి నేను భూమి ఇస్తా, నువ్వెందుకు ఇస్తావు? నీ ఇంట్లోకి వెళ్ళి ఇస్తున్నావా? నీ సొంత భూమా ఇవ్వడానికి? ఇదంతా కూడా ప్రజల కోసం ప్రజాప్రతినిధులు ఒక డెవలప్మెంట్లో భాగంగా కలిసి పనిచేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ అనవసరమైనటువంటి కామెంట్ చేసి ప్రజల దృష్టిని మళ్లించి ఇవాళ కాలయాపన చేస్తున్నది నీవు. ఇవాళ 6 గ్యారంటీలు ఇచ్చినావు, దాని మీద నీ దృష్టి ఏడుంది? విద్యార్థులకు 4,000 రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తున్నారు, ఎక్కడైనా ఇచ్చిండ్రా? మహిళలకు 2,500 రూపాయల పెన్షన్ ఇవ్వాల్సింది, ఇచ్చిండ్రా? ఇవాళ 500 రూపాయలు వడ్లకు బోనస్ ఇవ్వాల్సి ఉంది, ఇది ఇచ్చిండ్రా? ఇవన్నీ కూడా ఎంపీ గారి దృష్టికో ఇంకేమన్నా కేంద్రం నుంచి వచ్చేటటువంటి పనులకు ఎంపీ గారి దృష్టికి ఒక్క రోజన్నా నీవు ఈ సమస్య ఈ నియోజకవర్గంలో ఉందని తీసుకుపోయినావా? ఇక్కడ కూడా లేదు. 7 మంది ఎమ్మెల్యేలు మరి ఉండంగా ఇవాళ మరి ఎంపీగా ఏ విధంగా గెలిచింది అరుణమ్మ? ఇవాళ బీజేపీ పార్టీ లేదని మాట్లాడుతున్నాం. తెలంగాణ అనేది ఒక దేశం, ఆ దేశానికి ప్రధానమంత్రిగా రేవంత్ రెడ్డిని ఊహించుకొని దేవరకద్ర నియోజకవర్గాన్ని ఒక ముఖ్యమంత్రి అని భ్రమలో ఉన్నట్టును నిన్ను ఏదన్నా ఒక ఆసుపత్రికి నీ అటువంటి ఏ జబ్బుకు, నీకున్నటువంటి జబ్బుకు ఒక ఏదన్నా ఒక కొత్త జబ్బు ఉన్నట్టుంది, ఈ జబ్బుకు మరి డాక్టర్ని కూడా ఇలా అడిగి తెలుసుకుంటా ఉన్నాం, ఎక్కడన్నా అవకాశం ఉందా ఇటువంటి జబ్బుకు మరి మందు ఏమైనా ఉందా నయం చేయడానికి అని చెప్పి మేమందరం కూడా కనుక్కుంటా ఉన్నాం. మన రాష్ట్రాన్ని డెవలప్ చేసుకుంటున్నాం అని చెప్పి ఆలోచన చేస్తూ ఉంటే దేవరకద్ర నియోజకవర్గం కేవలం ఈ జిల్లాలో ఒకే నియోజకవర్గంలో అభివృద్ధి జరగడం లేదు. ఎందుకంటే ఈయన సరైనటువంటి పరిస్థితులలో లేడు, ఆరోగ్య పరిస్థితి మరి ఏదో ప్రాబ్లంలో ఉన్నట్టుంది. ఇటువంటి పిచ్చి మాటలు మాట్లాడడం సరికాదు. అమ్మగారు వారి కుటుంబ నేపథ్యం ఎంతోమంది లీడర్లను తయారు చేసి ఈ సమాజానికి అందించినటువంటి వ్యక్తి.
ఇవాళ అంత పెద్ద మరి ఎంపీని పట్టుకొని ఈ విధంగా మాట్లాడడం సరికాదు. అందులో మహిళ, నీకు కనీసం అక్క చెల్లెళ్ళు, మహిళల మీద కనీస మర్యాద కూడా లేనటువంటి విషయాన్ని ఇవాళ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఈ విధంగా దేవరకద్ర నియోజకవర్గంలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ వచ్చింది. నువ్వు ఇంటిగ్రేటెడ్ స్కూల్ తీసుకుపోయి ఏడబెట్టుకున్నావు? దమగ్నాపూర్లో నీ భూములు విలువ పెరగడానికి, నీవు రియల్ ఎస్టేట్ వ్యాపారం పెరగడానికి ఇవాళ అక్కడ తీసుకుపోయి పెట్టుకున్నావు. దేవరకద్ర నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్, మరి హెడ్ క్వార్టర్ ఉంది, అక్కడ పెట్టలేదు. ఒక నీ మండలం, సొంత మండలం చింతకుంట హెడ్ క్వార్టర్కి దగ్గర పెట్టలేదు. ఇవాళ పిల్లల తల్లిదండ్రులు అక్కడికి పోవాలంటే ఎంత ఇబ్బంది అవుతుంది. దాని పక్కనే ఇథనాల్ ఫ్యాక్టరీ ఉంది, నీరంతా కలుషితమై ఎన్నో పశువులు చనిపోతూ ఉన్నాయి. ఆ ప్రాంతంలో ఎంత ఆ ఫ్యాక్టరీ గురించి ఎంతమంది ఇవాళ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి నీ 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 యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే నీ యొక్క డెవలప్మెంట్ కోసం నీ భూములు పెరగనికే తీసుకుపోయి ఇంటిగ్రేటెడ్ స్కూల్ అక్కడ పెట్టుకున్నావు. నా నియోజకవర్గం అని మాట్లాడుతావు. నియోజకవర్గంలో వేరే ప్రజలే లేరా? ఓన్లీ కాంగ్రెస్ పార్టీ ఉందా? ఇవాళ కాంగ్రెస్ పార్టీకి నువ్వు మొన్న నేను తీసుకొస్తే వచ్చినావు, నువ్వు వచ్చేసారి నిరూపించుకో నీదేందో. ఇవాళ ఆలా వెంకటేశ్వర రెడ్డి గఫ్లత్ ఎమ్మెల్యే అన్నాడు. గఫ్లత్ కాదు, వచ్చేసరికి నువ్వు గల్లంత అవుతావు, గలీజ్గా మిగిలిపోతావు అని చెప్పి నేను ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నా. నీ మీద ప్రెస్ మీట్ పెట్టాలంటేనే ఒక వికారంగా సిగ్గు అవుతుంది మాకు. నువ్వు ఒక జిల్లా పార్టీ ప్రెసిడెంట్గా, ఒక ఎమ్మెల్యేగా ఎక్కడ కూడా నీ హుందాతనం లేదు. నువ్వు చేస్తున్నటువంటి అక్రమాలు, నువ్వు చేస్తున్నటువంటి ఇసుక దందా, నీ తమ్ముని ముందల పెట్టి నువ్వు చేస్తున్నటువంటి ఇసుక దందా, నీవు వేరే ఇతర పార్టీ వాళ్ళ మీద కేసులు పెట్టించేటటువంటి, పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టించేటటువంటి, ఎంఆర్ఓ ఆఫీసులలో విధంగా రిజిస్ట్రేషన్లు అడ్డుకుంటున్నావు. ఇవన్నీ కూడా ప్రతిదానికి నీకు సమాధానం చెప్పేటటువంటి రోజు దగ్గరలో ఉంది. బీజేపీ పార్టీ ఏడ ఉంది అని మాట్లాడుతున్నావు, ఏదో ఇద్దరు జాయిన్ అయినరు అని. ఇవాళ బ్రహ్మాండంగా బీజేపీ పార్టీకి ఆకర్షితులై అక్కడ చాలామంది మహిళలు, యువత అక్కడ జాయిన్ అయినరు. బీజేపీ పార్టీ ఉందా లేదా అనేది మొన్న ఎంపీ ఎలక్షన్లలో మరి 7 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు జిల్లాలో. 7 మంది ఎమ్మెల్యేలను మరి కాదని పక్కన పెట్టి కూడా బీజేపీ పార్టీకి ఓటు వేసి అరుణమ్మ గారిని గెలిపించారంటే అరుణమ్మ గారి గొప్పతనము, మరి వారు చేసినటువంటి సేవ ఏ విధంగా ఉందో తెలుసు. ఇవాళ ఒక ఎంపీగా 7 నియోజకవర్గాల్లో తన వంతు కృషి ఏ విధంగా మనందరికి కూడా ఉందో మనందరికీ కూడా తెలుసు. ఇవాళ ప్రతి నియోజకవర్గ ఎమ్మెల్యే అరుణమ్మ గారితో పని చేసుకోవాలా, కేంద్రం నుంచి నిధులు తెచ్చుకోవాలా, ఏమైనా ఉంటే కలిసి పని చేసుకోవాలనే ధోరణిలో ముఖ్యమంత్రి కానుంచి ముఖ్యమంత్రి నియోజకవర్గంలో కూడా మున్సిపాలిటీలో అమృత్ స్కీమ్ పథకం మరి ఇనాగ్రేషన్ జరిగింది. కానీ ఈ నియోజకవర్గంలో, దేవరకద్ర నియోజకవర్గంలో జరుగుతలేదంటే ఈ యొక్క నీ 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 యొక్క పరిపాలన ఏ విధంగా ఉందో చూడు.
ఇలా ఇంటిగ్రేటెడ్ స్కూల్ తీసుకున్నావు, ఆ కొత్తకోట పట్టణంలోనే పెట్టాలి, దేవరకద్ర పట్టణంలో పెట్టాలి. పెడితే ప్రజలకు అందుబాటులో ఉంటుంది, తల్లిదండ్రులకు అందుబాటులో ఉంటుంది, అక్కడ ఉన్నటువంటి ప్రాంతం మరి మెరుగయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. దవగ్నాపూర్లో పోయి తీసుకుపోయి పెడితే అది నీ స్వలాభం కోసం తప్ప ఎక్కడ కూడా మరి అది ఉపయోగపడేటటువంటి విధంగా లేదు. దానివల్ల నష్టమే కానీ లాభం లేదని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్తున్నా. నువ్వు బీజేపీ పార్టీ గురించి మాట్లాడుతూ ఉన్నావు, నీకు బీజేపీ పార్టీ లేదు, టీఆర్ఎస్ పార్టీ లేదు, ఏ పార్టీ లేదు, నీకు ఇంక అడ్డు అదుపు ఏది లేదనే విధంగా మాట్లాడుతున్నావు. ఇంకా మూడేళ్ళే ఉంది, మూడేళ్ళు అయిపోతే నీ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో నేను ఇంతకుముందే చెప్పిన, నువ్వు గల్లంత అయితే నీవు డిపాజిట్ కూడా రాకుండా చేసేటటువంటి బాధ్యత నేను తీసుకుంటున్నా. ఒకవేళ నీకు డిపాజిట్ కూడా రాకుండా నిన్ను ఓడగొట్టేటటువంటి బాధ్యత నేను తీసుకున్నా, తప్పనిసరిగా నీకు బుద్ధి చెప్పేటటువంటి రోజు వస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నియోజకవర్గంలో బీజేపీ పార్టీ లేదని మాట్లాడినావు కదా, అదే బీజేపీ పార్టీ వచ్చేసారి అసెంబ్లీలో మరి బీజేపీ పార్టీ నుంచి వచ్చేసారి అసెంబ్లీలో తప్పనిసరిగా అక్కడ శాసనసభ్యునిగా బీజేపీ పార్టీ తరఫు నుంచి అక్కడ కాంట్రిబ్యూషన్ ఉంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎక్కడా కూడా నీవు ఇంకొచ్చేటటువంటి కార్యక్రమాలలో ప్రోటోకాల్ లేకుండా నీవు కార్యక్రమాలు చేస్తే తప్పనిసరిగా బీజేపీ పార్టీ కార్యకర్తలు, ప్రజలు కూడా ఎవరు విధమైనటువంటి కార్యక్రమాలు చేస్తే తప్పనిసరిగా నీ ఇంటిని నిన్ను ముట్టడి చేస్తాం, తప్పనిసరిగా ప్రజలే నీకు బుద్ధి చెప్తారని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తున్నా. నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ఫ్రేమ్ తయారు చేయించుకొని ఫోటోలు వేయించుకున్నాం. ఇవాళ రియల్ ఎస్టేట్ బోర్డులా ఏమన్నావి? మంది అందరు నవ్వుతున్నారు, ప్రతి ఊరికి దిష్టి బొమ్మలాగా ముందల పెట్టుకున్నాడని. అట్లే ఉంచుతాం, మా పార్టీ గెలిచినా కూడా నిన్ను దిష్టి బొమ్మలాగా ప్రతి ఊరికి అట్లే ఉంచుతాం. నీకు బ్యానర్ల పిచ్చి, అధికారులను బెదిరించి ఇలా కోఆర్డినేషన్తో పనిచేసుకునేది లేదు. నెత్తిమీనికి అధికారం రాగానే కళ్ళు వచ్చినాయి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నువ్వు ఏడ ఉంటివి, నీ కాంగ్రెస్ ఏడ ఉంది? కష్టపడి ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీని ఆ స్థాయికి తీసుకొచ్చినాం. పవన్ కుమార్ రెడ్డికి పిలిచి టికెట్ ఇస్తా అంటే కూడా మళ్ళీ మళ్ళీ పార్టీ మారకూడదనే ఒక ఉద్దేశంతో పార్టీ మారలే. పార్టీ మారితే నీకు టికెట్ ఎక్కడిది, నీకు ఎమ్మెల్యే పదవి ఎక్కడిది? గఫ్లతో వచ్చినావు, మంచి పేరు తెచ్చుకునేటానికి ప్రయత్నం చేయగానే గలీజ్ గాన్లాగా మిగిలిపోయేటటువంటి ప్రయత్నం చేయకు. బుద్ధి తెచ్చుకొని ఇప్పటికైనా కలిసి పనిచేసుకొని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాలని చెప్పి నేను సూచన చేస్తున్నాను చెప్పి తెలియజేస్తున్నాను.